Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో సొంత నిధులతో సీసీ రోడ్డు వేసిన ముద్దుల వెంకటరాముడు ఆ రోడ్డును ప్రారంభించిన రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు ఉన్నారు.
నానా నానా తగులుతుంది పో నానా. ఓకే, ఉండమ్మా ఉండమ్మా. అందరికీ స్ఫూర్తిగా ఏమే అందరి దగ్గర ఎంతో ఉంటుంది, కానీ మీలాంటి వాళ్ళు చాలా గొప్పగా ఉంటారు.
ప్రెస్ వాళ్ళు ఇది ఫోటో తీసుకో కొంచెం.
ఆమా. అమ్మ కొంచెం మనకి ఇట్లాంటి వాళ్ళు చాలా అరుదుగా దొరుకుతారు. మాట నిలబెట్టుకున్న అక్కడ ముఖ్యమంత్రి గారు అంటే ఇక్కడ అన్న కూడా అంతే. చాలా సంతోషం. Thank you. Road బండి మీద చూడాలా?